అందరికీ నమస్కారం. ఈ రోజు మన ముఖ్య అతిథులు గౌరవనీయులు Chandrababu Naidu గారు వచ్చారు. వారు గతంలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానమును ఎంతో చక్కగా అమలుపరుస్తున్నారు. వారికి మనం అభినందనలు తెలియజేయాలి. ముఖ్యముగా మందుబాబులకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని క్వార్టర్ ఎనభై రూపాయలకి ఇస్తానని చెప్పి ఆయన మాట నిలుపుకున్నారు. అలాగే వారి వంద మాదిగతులతో అతి అనుచరులతో చక్కగా కూటమి సారా కర్మాగారం ఏర్పాటు చేసి ఎంతో ఘనముగా ప్రజలకు సేవ చేస్తున్నారు. బాబు గారిని ఒకసారి అభినందిద్దాం.
ఇక్కడ కూడా మంది బాబులు ఉన్నారు.
ఏమన్నారు బాబు గారు? ఇక్కడ కూడా మందు బాబులు ఉన్నారా? ఎంత మాట అన్నారు బాబు గారు. మీరు ఎక్కడుంటే అక్కడే మందు బాబులు ఉంటారు కదా బాబు గారు. బాబు గారు, మీరు మందు బాబులకు చేస్తున్నటువంటి సేవ అనిర్వచనీయమైనదని నాకు తెలుసు బాబు గారు. మీరు ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నుండి ఇబ్రహీంపట్నం విజయవాడ వరకు ఎంతో చక్కగా నకిలీ మద్యము కర్మాగారాలను స్థాపించి రాష్ట్రమంతా ఉన్నటువంటి బెల్ట్ షాపులకు ఎంతో కారు చౌకగా ఎనభై రూపాయలకు మద్యాన్ని సరఫరా చేస్తూ ఆ వచ్చిన లక్షల కోట్ల సొమ్మును నువ్వు నీ కొడుకు కలిసి సింగపూర్కు తరలిస్తున్నారని నాకు తెలియదా బాబు గారు? ఎవరండి ఆ దాసరిపల్లి Jayachandra Reddy? నీ డమ్మీ కాదా? మీరిక మొదలు పెట్టండి సొల్లు.
ఇక్కడ కూడా మంది బాబులు ఉన్నారు.
బాబుగారు, మందు బాబుల పట్ల మీకున్నటువంటి ప్రేమకు Jayachandra Reddy గారు, అదేనండి తంబళ్లపల్లి ఎమ్మెల్యే Jayachandra Reddy గారు పులకించిపోయి ఆయన ఊరిలోనే ఎంతో చక్కగా నకిలీ మద్యము కర్మాగారము స్థాపించి లక్షల కోట్ల రూపాయలను సంపాదిస్తూ అందులో మీకు ఇవ్వాల్సిన కమిషన్లన్నీ ఇస్తూ రాష్ట్ర ప్రజలకు మందు బాబులకి ఎంతో సేవ చేస్తున్నారు బాబు గారు. నిన్న కాక మొన్న ఆయన అనవసరంగా సస్పెండ్ చేశారు. నాకు చాలా బాధగా ఉంది. మీరు చెప్పండి Jayachandra Reddy గారు, మీరు ఎటువంటి వాగ్దానం చేశారు?
ఫైనల్గా నాకు ఈ అవకాశం ఇచ్చినారు. ఆయనకి మేము ఎప్పుడూ కృతజ్ఞతలుగా ఉంటాం. ఇంకోటి ఏంటంటే మేము కూడా ఒకటే ఆయనకి మాట ఇచ్చినాం.
మీ గురించి నాకు బాగా తెలుసు Jayachandra Reddy గారు. మీరు కూడా మాట ఇస్తే తప్పరు, తప్పకుండా మీరు నకిలీ మద్యము కర్మాగారాలు స్థాపిస్తారని బాబు గారికి మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారము ఎంతో చక్కగా నకిలీ మద్యము తయారు చేస్తున్నారని నాకు తెలుసు, బాబు గారికి తెలుసు, మా చిన్నబాబు గారికి కూడా తెలుసు.
తంబళ్లపల్లి నియోజకవర్గము ఇప్పటికీ ఎప్పటికీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట. మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించి
Jayachandra Reddy గారు రెపరెపలాడించడం ఏమిటి? చక్కగా లక్షల కోట్లు చిన్నబాబు గారికి ఇచ్చి అంతా సింగపూర్కు తరలించారని నాకు తెలుసు.
ఆయన కూడా మాతో ఎంతో ఎంతో ఎంకరేజ్ ఎంకరేజ్ చేసి ఖచ్చితంగా నీకు నేను తోడుగా ఉంటానని చెప్పి నన్ను నియోజకవర్గానికి పంపడం జరిగింది. కానీ ఈరోజు నేను నియోజకవర్గానికి వస్తా అంటే మన ప్రజలు ఇంత భారీ ఎత్తున నన్ను
Jayachandra Reddy గారు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బాబు గారి చిన్నబాబు గారి అండదండలతోనే మీరు ఈ నకిలీ మద్యం కర్మాగారం స్థాపించి రాష్ట్రమంతా కూడా ఎంతో చక్కగా ఎంతో చక్కగా కోట్లాది రూపాయలను సంపాదిస్తున్నారని అందరికీ తెలుసు.
తమ్ముళ్ళు కోట ఎనభై మాత్రమే తమ్ముళ్ళు.
ఫ్రెండ్స్ చూశారు కదా బాబు గారి లీలలు, మద్యం బాబులకు చేస్తున్నటువంటి సేవలు. ఇకపోతే బాబు గారు గతంలో గత ప్రభుత్వాన్ని, అదే జగన్ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ దుకాణాలు ఉండకూడదు, అవన్నీ కూడా ప్రై ప్రైవేటైజ్ చేసేసి మొత్తం అన్ని టెండర్లు పిలిచేసి నీ వాళ్ళకందరికి ఇచ్చేసుకొని మద్యము దుకాణాలు తెరిచేసి నకిలీ మద్యం కర్మాగారాలు స్థాపించి నకిలీ మద్యం రాష్ట్ర ప్రజలందరికీ కూడా నువ్వు సప్లై చేస్తున్నావంటే నువ్వు మనిషివా కాదా అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాబు గారిని ప్రశ్నిస్తున్నారు. బాబు గారికి పోయే కాలం దగ్గరకు వచ్చింది. చిన్న బాబు గారికి బాబు గారికి గూటాల కూటమికి రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడి ఏ కోట్లాది లక్షల కోట్లాది రూపాయలు సంపాదించుకునేటువంటి కుమారరత్నం గారిద్దరూ కలిసి సింగపూర్కి మూటలు కట్టి తోలుతున్నారని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ఇందులో ఎంత మాత్రము సందేహం లేదు. వారందరూ కూడా బినామీలని అందరికీ తెలుసు.
పాపం మందు బాబులు రోజంతా కష్టపడి సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకొని కష్టాన్ని మర్చిపోయి నిద్రపోవాలనుకుంటారు.
రండి తమ్ముళ్ళు రండి, ఎనభై రూపాయలు కొట్ర ఏదైనా తాగండి తమ్ముళ్ళు.
మీ బలహీనత సైకో పట్టేశాడు. నేనేం చేసినా మీరు తాగుతారనుకుని, నేను ఏ మద్యం ఇచ్చినా మీరు తాగుతారని కల్తీ నాసిరకం మద్యం కూడా మొదలు పెట్టాడు.
ఏమన్నారు చంద్రబాబు గారు? సైకో జగన్ కాదండి, మీరు సైకో సార్, మీరు పెద్ద సైకో. సైకో కాబట్టి నీ యొక్క Jayachandra Reddy తో తంబళ్ళపల్లిలో నకిలీ మద్యం కర్మాగారం స్థాపించి రాష్ట్ర ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నావని ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వు గతంలో ఏం మాట్లాడావు అన్నీ ఒక్కసారి ఈ వీడియో చూసుకో, నీ బతుకేంటో నీకు తెలుస్తుంది. నీకు నీ కొడుక్కి రోజులు దగ్గర పడ్డాయి. నీ గూటాల కూటమి వెళ్ళిపోవటము ఖాయము.
తమ్ముళ్ళు, మీ ఊర్లో తోపుడు బండి, అక్కడ పోతే గూగుల్ పే ఉందా లేదా? బ్రాందీ షాప్ లో ఉందా? ఉందా అని అడుగుతున్నా. ఎక్కడికి పోతుంది డబ్బులు? ఎక్కడికి పోతుంది డబ్బులు?
బాబు గారు ప్రజలేం చెప్తారు, ఎక్కడికి పోతుంది డబ్బు అంటే నన్ను అడిగని చెప్తా. నువ్వు నీ కొడుకు కలిసి మూటలు కట్టి సింగపూర్కి తోలుతున్నావు కదా.
పంపకపోతుంది ఈ డబ్బులు.
బాబు గారు ఏమైనా మీరు నిజం ఒప్పుకుంటారు బాబు గారు. I love you బాబు గారు, అందుకే మీరంటే నాకెంతో ఇష్టం.
మా తమ్ముడైతే చాలా హుషారుగా చొక్కా కూడా తీసేశాడు.
బాబుగారు, ప్రజలు మీకోసం చొక్కాయే కాదు బాబుగారు, మొత్తం గుడ్డలిప్పేసి తిరుగుతున్నారు బాబుగారు. మీ పేరు ప్రతిష్టలు అంతా ఇంత బాబుగారు.
ఇవన్నీ కూడా మా తమ్ముడైతే చాలా బాధపడిపోతున్నాడు, తెగ బాధపడుతున్నాడు.
నిజమే బాబుగారు, మా తమ్ముడు మీ తమ్ముడు అందరూ బాధపడుతున్నారు బాబుగారు. మీరు త్వర త్వరగా వచ్చేసి నకిలీ మద్యం కేంద్రాలను స్థాపించేసి ఆహా యొక్క నకిలీ మద్యం అందరికీ తాగించేసి అందరూ ఉసురు తీసేసి కుటుంబ నియంత్రణ పాటించాల్సిన అవసరం లేకుండా అందరినీ పైకి పంపించేయాలని మీ ధ్యేయమని నాకు తెలుసు బాబుగారు.
అన్నయ్య నువ్వు తొందరలో వచ్చేయాలా, నా ధర తగ్గించేయాలా, లేకపోతే నాసిరకం కాకుండా మంచి మంది వాళ్ళని మా తమ్ముడైతే తెగ బాధపడిపోతున్నాడు.
అన్నా నమస్తే అన్నా. బాయ్.
నేను అడుగుతున్నా, నువ్వు తాగి పది మందికి చెప్పాలా కథ?
బాబుగారు, పది మందికి ఏంటి బాబుగారు, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నారు బాబుగారు. మీరేమి టెన్షన్ పడకండి, మీ గురించి రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నాం బాబుగారు.
ఒక్కొక్కరు వంద మందికి చెప్పాలి. కుటుంబాలు నాశనం చేసే వ్యక్తిని
ఏమైనా మీరు తోపు బాబుగారు, మీరు నిజాలే చెప్తారు బాబుగారు. మీ యావత్ రాష్ట్ర కుటుంబాలందరినీ నాశనం చేసేస్తున్నారు బాబుగారు.
బెంగళూరులో మద్యం మీ ఊర్లో దొరుకుతుంది.
బాబుగారు, మీరు అనుకుంటే బెంగళూరు మద్యం ఏమిటి బాబుగారు, అమెరికా, ఇంగ్లాండ్ అన్ని దేశాల మద్యం కూడా మీరు సృష్టించగలరు కదా బాబుగారు. మీరు సంపద సృష్టికర్త కదా బాబుగారు.
ఈరోజు ఒక పక్క ఇవన్నీ చేస్తున్నాయి, మీరు చాలా ఇబ్బంది పడ్డారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ,
సోనీ బాతుకు సెడ ఇరవై నాలుగు గంటలు సొల్లు చెప్పుకుంటే ఎంతకాలము ఇలాగయ్యా చంద్రబాబు? అన్ని నీచమైన రాజకీయాలు తప్ప ఒక్క మంచి పనైనా నీ జీవితంలో చేశావని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు బాబుగారు.
నేను ఒకటే అడుగుతున్నా, మీరందరూ బాగున్నారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
బాబుగారు, కడుపు కన్నం తిన్నవారు ఎవరు ఇలా మాట్లాడరు బాబుగారు. మీరు కాలు పెట్టాక ఎలా బాగుంటారు బాబుగారు? అందరూ సర్వనాశనం అయిపోయే వరకు మీరు నిద్రపోతారా చెప్పండి
ఏమమ్మా ఆడబిడ్డలు బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఖర్చులు పెరిగాయా, ఆదాయం పెరిగిందా? ఖర్చులు పెరిగాయని వాళ్ళు చేలిపైకి ఎత్తండి. ఆదాయం తగ్గిందని వాళ్ళు చేలిపైకి ఎత్తండి. కరెక్ట్ గా చెప్పారు.
బాబుగారు? ప్రజలు ఎప్పుడూ కరెక్ట్ గానే చెప్తారు బాబుగారు. మీరు మీరు వచ్చాక ఆదాయం ఎలా పెరుగుతుంది బాబుగారు? మీరు వచ్చాక ఖర్చులు ఎలా తగ్గుతాయి బాబుగారు? మీరు అందరూ నాశనం అయిపోయే వరకు మీరెక్కడ నిద్రపోతారు బాబుగారు? నకిలీ మద్యం బండిలో వేసుకుని అందరికీ అమ్మేసి అందరి ప్రాణాలతో నువ్వు మాట్లాడుకుంటున్నావు కదా బాబుగారు.
అది చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
నిజమే చంద్రబాబు గారు, మీ యొక్క పార్టీ లక్ష్యము నాకు తెలుసు. నకిలీ మద్యం సరఫరా చేసి లక్షల కోట్లు దండుకొని ప్రజల ప్రాణమానాలను హరిస్తూ అందరి యొక్క ఉసురు తీయడమే మీ యొక్క టీడీపీ యొక్క పార్టీ యొక్క లక్ష్యమని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరికీ నిన్న జరిగినటువంటి తంబాళ్లపల్లి ఇన్సిడెంట్, ఆ ఫ్యాక్టరీ యొక్క కథ, ఆ నకిలీ మద్యం కథ అందరూ కూడా ప్రజలు చూస్తున్నారు. నీ యొక్క వంద మాదిగతలందరూ ఆఫ్రికా పారిపోయారట. ఆఫ్రికా పారిపోయి ఒకడక్కడి నుంచో నేనేమీ ఎరగని శుద్ధపూసరు, నాకు అసలు ఏమీ తెలియదు, అసలు మద్యం అనే మాటే వినలేదు. ఆ సౌత్ ఆఫ్రికాలో ఆయన ఆయనకు అనారోగ్యంతో వెళ్ళారట. అక్కడ ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంట. కడుపు కాడ అన్నం తిన్నాడా, గడ్డి తిన్నాడా? ఆఫ్రికా వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడం ఏమిటి? అంతా విచిత్రము బాబు గారు. మరి సింగపూర్ నుంచి మళ్ళా మీరు మొత్తము నిధులన్నీ కూడా ఆఫ్రికాకి మళ్లించారేమో అని చెప్పి నాకు అర్థమవుతుంది. ఒకసారి వాడు ఏం చెబుతాడో, ఒకసారి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఈ లుచ్చాల్లో ఒక లుచ్చాగాడు కాబట్టి ఆ లుచ్చాగాడు రిలీజ్ చేసినటువంటి ఆ వీడియోను ఒక్కసారి మనం అందరం కూడా వీక్షిద్దాం. మొదలు పెట్టారా లుచ్చా, ఏమి చెప్పాలనుకున్నావో నువ్వు, ఆఫ్రికాలో ఏం పీకుతున్నావో చెప్పరా.
నా పేరు Janardhana Rao. ఆంధ్రప్రదేశ్లో ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా Janardhana Rao అని చూపించుకున్నారు. ములకల చెరువు కేసులో వాస్తవం ఈ కల్తీ మద్యం గురించి తంబళ్ళపల్లిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ ఏ ఇతరులకు కానీ సంబంధం లేదు. ఊరికే ఇతరులను ఇతరులు ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోయిన చేస్తున్నారు. ఇతరులు ఎవరో లబ్ధి పొందే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను. సమ ఆరోగ్య సమస్యలను చూపించుకొని ఇండియాకు వస్తూనే ఇందులో జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ, ఎక్సైజ్ వారికి సహకరిస్తూ, ప్రభుత్వ వారికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాలు విషయాలన్నీ మీకు తెలపగలనని ప్రతి ఒక్కరికి పత్రికా ముఖంగా నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూశారు కదా ఈ యొక్క మద్యం కుంభకోణము, ఈ యొక్క నకిలీ మద్యం కుంభకోణంలో నిందితులైనటువంటి వీరందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా సౌత్ ఆఫ్రికాకు పంపించేసినట్టుగా అనధికార వర్గాల బోగట్టగా తెలుస్తుంది. నాకు అర్థమైంది ఏంటంటే చిన్నబాబు గారు పెద్దబాబు గారు హ్యాండ్ లేకుండా వీరు ఎక్కడికి వెళ్ళగలరు సార్? వీరందరినీ కూడా ఎక్కడ దొరకకుండా వారందరినీ కూడా దేశం దాటించేసి సౌత్ ఆఫ్రికాకి వెళ్ళిపోయారంట. వీరందరూ కూడా సౌత్ ఆఫ్రికాలో ఉన్నారని చెప్పి అనేక మీడియా ఛానళ్ళు కూడా వస్తున్నాయి. వాడు కూడా డిక్లేర్ చేశాడు కదా, వాడు కూడా జనార్దన్ అనేవాడు కూడా డిక్లేర్ చేశాడు, నేను సౌత్ ఆఫ్రికాలో ఏదో పెద్ద రోగంతో బాధపడుతూ అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నానన్నాడు. ఇవన్నీ వట్టి మాటలు అని అందరికీ అర్థమైంది. ఇదండి గూటాల కూటమి యొక్క సారా కర్మాగార నిర్మాణము, సప్లై, ప్రజల మాన ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి ఈ గూటాల కూటమికి రోజులు దగ్గర పడ్డాయని అందరూ విశ్వసిస్తున్నారు. అలాగే నేను కూడా విశ్వసిస్తున్నాను. పోవు కాలము దాపరించినప్పుడు ఎవరు ఏమీ ఆపలేరు. కాబట్టి వీరికి సమయము సమీపించినందని నాకు అర్థమవుతుంది. ఇదండి ఫ్రెండ్స్ విషయము. అందరికీ నమస్కారము. బాయ్.
అయిపోయి.